అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 27న స్వామివారి వార్షిక కళ్యాణం జరగనుంది. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఈరోజు ఆలయం దర్శించి వార్షిక కళ్యాణ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. అనకాపల్లి జిల్లాలో టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న ఏకైక ఆలయం ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమేనని మంత్రి గుర్తు చేశారు. 5,34,00,000 రూపాయలతో ఆలయ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. వార్షిక కళ్యాణం సందర్భంగా విద్యుత్ దీపాల అలంకరణలు, ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. భక్తుల కోసం లడ్డూ ప్రసాదం, అన్నదానం, వైద్య శిబిరాలు అందుబాటులో ఉండనున్నాయి. భద్రతా, ట్రాఫిక్ నియంత్రణపై పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపడుతోంది.
అందరితో కూడా ఈ విషయం మీద మాట్లాడడం కోసం ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా స్వాగతం చెప్తూ, బాబు పత్రికా సోదరులకు చైర్ వేరే వేరే కూర్చో, సర్పంచ్ గారు కూర్చో. మరి ఇప్పుడు మరి ఈ కార్యక్రమం మీద గౌరవ మంత్రి గారు.
మాఘమాసే శుక్లపక్షే అష్టమ్యాం ఇందువాసరే అశ్వినీ నక్షత్రే శుభయోగ శుభకరణ యావం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమాన్ సుమతిగోత్రోద్భవస్య భారద్వాజ గోత్రోద్భవస్య అలర్మేల్మంగా పద్మ కల్కీ వెంకటేశ్వర భవసిత్యర్థం కార్తికేయ గోత్రోద్భవస్య రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి భవసిత్యర్థం వశిష్ఠ గోత్రోద్భవస్య సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీరామచంద్ర భవసిత్యర్థం ప్రాతకాల నిత్య తిరువారాధన అనంతర యావశక్తి షోడశోపచార శతనామార్చన అర్చక ముఖేన కస్య యజమానస్య గోత్రోద నాగుల గోత్రోద్భవస్య అనితానామదేవతే సపుత్రకస్య నిఖిల నామధేయస్య సపుత్రికస్య యశ్మితాశ్రీ నామదేవతే ప్రవీణ్ నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య జయశ్రీ నామదేవతే దుర్విశ్రీ నామదేవతే సహ కుటుంబానాం సపుత్రకస్య బాంధవస్య భాతృవస్య పౌత్రస్య ప్రపౌత్ర సగోత్రాణాం క్షేమస్థైర్యధైర్య వీర్య అభయాయువారోగ్య ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఓం భూః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణురాజ్ఞః ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః తృతీయ పరారార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపభరతవర్షభరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే ఆగ్నేయ కోణాంధ్రదేశ గంగా కావేరి మధ్యప్రదేశ వెంకటాచల.
అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. అగ్నిశుచిర్భవ ఆదిత్యాది తేజో భవ విష్ణువు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ. ధాన్యం ధనం వసు బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమాభీతా శోభామానం మహీయసే.
మహ్యతే
ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
పరాంకుశోపాస్మవైతముద్రాం కరియంతీం కమలాసనస్థ బాలార్ధకోటి ప్రతిభాంతనేత్రమజే మజతి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తే. పర్యాభ్యానంతరాయాయ సర్వసోమోత్తరాత్రమో సర్వస్యాభ్యై సర్వసిద్ధై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై తన్నో ధరా ప్రచోదయాత్. వసుదేవాయ ప్రజాపతి తన్నో విష్ణు ప్రచోదయాత్. విద్యాయ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రాజరాజాయ విద్మహే విష్ణుపత్ని తన్నో సత్యభామా ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. విష్ణుపత్ని విష్ణుశక్తి తన్నో లీలా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతా.
ప్రాపర్ వేలో అక్కడ విద్యుత్ అలంకరణ అనేది జరగాలి. నెక్స్ట్ మనం ఎప్పుడు కూడా చేసుకునేది ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసుకోవటం ఒకటి. ఎందుకంటే మనకి చాలా దూరంగా ఉంటుంది ఇదంతా కూడా. యాక్చువల్గా లోపల కూడా ఒక జర్మన్ షెడ్ వేయడానికి ఆల్రెడీ ప్రపోజల్ వెళ్ళింది, టెండర్ కూడా కాల్ఫర్ అయింది. అంటే మనకి ఈ టైంలో కంప్లీట్ అవ్వకపోవచ్చు కాబట్టి కళ్యాణం అయిపోయిన వెంటనే మాత్రం అవి కూడా వర్క్లు స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకి కళ్యాణ కట్టల దగ్గర కూడా ఇప్పుడు మనకి డార్మెటరీ ఏదైతే ఉందో అది కూడా శాంక్షన్ అయింది 2 కోట్లు. అదేనా మనకి ఎదురుగా ఉంది 1.7 క్రోర్స్ స్టార్ట్ అయింది. అది కూడా 1,70,00,000, సారీ 1,70,00,000 శాంక్షన్ అయింది. అది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోద్ది. ఈ రోజు నుంచి నాకు తెలిసి అది డిమాలిష్ చేస్తున్నట్టున్నారు. అదే అవుతుంది. నెక్స్ట్ మనకి ఈ ఏదైతే మనకి కోనేరు బ్యూటిఫికేషన్ లాస్ట్ టైం కూడా మనం డబ్బులు ఇచ్చాం, అది కూడా టెండర్ ప్రొసీజర్లోనే ఉంది. ఈ లోపు కోనేరు దగ్గర స్నానాలు చేసే వాళ్ళకి లాస్ట్ టైం లాగే కూడా ఆ స్ప్రింక్లర్స్ అవి అరేంజ్ చేసి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ప్యూరిఫై చేసి స్ప్రింక్లర్స్ ఇవ్వాలి. అది కూడా ఒకసారి ముందుగా ఎస్టిమేషన్ వేసి పెట్టుకోండి. అదే కాకుండా శానిటేషన్, ఎంపీడీఓస్ వాళ్ళ శానిటేషన్ గురించి, ఆ బ్లీచింగ్ పౌడర్ గురించి చేస్తారు. లాస్ట్ ఇయర్ లాగే లడ్డూ ప్రసాదం కంపల్సరీగా దగ్గర దగ్గర 20,000 అడుగుతున్నారు, కానీ ఈసారి 20,000 సరిపోవు, 20,000 కూడా సరిపోవండి. దగ్గర దగ్గర ఒక 40,000 కావాలి. ఎందుకంటే మనకి ఫుట్ఫాల్ ప్రతి టెంపుల్లోనే పెరిగింది. సో మా అందరికీ నమస్కారం.
మన కల్కి వెంకటేశ్వర స్వామి, ఉపమాక వెంకన్న స్వామి కళ్యాణ మహోత్సవం 27వ తారీఖు ఫిబ్రవరి తారీఖున జరగనుంది. అది దానికి సంబంధించి ఈ రోజు ఒక ప్రిపరేటరీ మీటింగ్ కూడా ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేసుకోవడం జరిగింది ఉపమాక వెంకన్న ఆలయం ఆవరణలో. దాంతో పాటు మాఘ పౌర్ణమికి సంబంధించి ఈ సీ కోస్ట్ లో రేవు పోలవరం, పెంటకోట, రాజేపేట ఏరియాలో సుమారుగా లక్షలాది మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించడం అనేది ఒక సంప్రదాయంగా ఉంది. ఈ రెండింటి విషయం గురించి ఈ రోజు ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఉపమాక వెంకన్న స్వామి ఆలయం అంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ కళ్యాణ మహోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా జరిపించడం అనేది మనకందరికీ ఆనవాయితీ. 2014లో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababunaidu గారు సీఎం అయిన తర్వాత ఒకసారి టెంపుల్ కి రావటం, సార్ టెంపుల్ ని చూసి చాలా మంచి టెంపుల్, దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని సుమారుగా 10 ఎకరాల పైన ఇక్కడ ఎక్వైర్ చేసి దాన్ని టీటీడీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి అప్పటి నుంచి కూడా ఈ టెంపుల్ డెవలప్మెంట్ లో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ముందున్నాం. సో లాస్ట్ 5 ఇయర్స్ కూడా అభివృద్ధికి నొచ్చుకోకుండా ఉన్నప్పటికీ కూడా ఆ దేవదేవుని మీద ఉన్న భక్తితో చుట్టుపక్కల గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ రోజు వెంకన్న స్వామి కళ్యాణ మహోత్సవాన్ని టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అంతే ఘనంగా, అంతకన్నా ఘనంగా ఈ రోజు చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఒక నెల రోజుల ముందుగానే ఈ రోజు ప్రిపరేటరీ మీటింగ్ లో కూర్చోవటం, ఇక్కడ ఏంటంటే కావాలని అందరికి అధికారులకి కూడా సూచనలు ఇవ్వటం, అదేవిధంగా టెంపుల్ బ్యూటిఫికేషన్ దగ్గర నుంచి, ఫ్లవర్ డెకరేషన్ దగ్గర నుంచి, లైటింగ్ దగ్గర నుంచి, water facilities, even washroom facilities అన్ని కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాఘ పౌర్ణమికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మాక్సిమం సీలోకి లోపలికి ఎవరు కూడా ముందుకు వెళ్ళిపోకుండా ఈ కోస్టల్ గార్డ్స్ ని కూడా తీసుకొచ్చి అక్కడ కూడా బోట్స్, అదేవిధంగా గజయితగాళ్ళని కూడా పెట్టి అక్కడ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్ ని కూడా అక్కడ మైక్స్ ని కూడా అరేంజ్ చేసి ఎవరు ఇబ్బందులు పడకుండా అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా స్నానం ఆచరించి వెళ్ళేటట్టుగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఉంటే కూడా తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం.